Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. degree second year సంబంధించి incometax అనే సబ్జెక్ట్ అనేది చెప్తున్నాం. దీనిలో మనం ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ అనే కాన్సెప్ట్ లో ప్రాబ్లమ్స్ అనేవి చెప్తున్నాం. ఈ ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీలో ఆల్రెడీ ఫస్ట్ ప్రాబ్లం అనేది ప్రీవియస్ క్లాస్ లో చెప్పాము. ఇప్పుడు మనం సెకండ్ ప్రాబ్లం అనేది చెప్దాము. ప్రాబ్లం అనేది చదివి దాని explanation అనేది ఇచ్చి తర్వాత సొల్యూషన్ అనేది చేద్దాం. ప్రాబ్లం చదువుదాం మనం. Calculation of Shri Rangarajan has a house property in Nagpur అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే రంగరాజన్ అనే పర్సన్ కి సంబంధించి హౌస్ ప్రాపర్టీ అనేది ఉంది కాబట్టి ఆ హౌస్ ప్రాపర్టీ అనేది క్యాలిక్యులేట్ చేయమనేసి మనకు అక్కడ ఇవ్వడం జరిగింది. మిగిలిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. He has let out on monthly rent of rupees eleven thousand. ఇక్కడ ఇతను మంత్లీ ఎంత రెంట్ తీసుకుంటున్నారంటే లెవెన్ థౌసండ్ అనేది తీసుకుంటున్నారు అనేసి అంటున్నారు. ఈ మంత్లీ రెంట్ అనేది మనకి ఏమవుతుందంటే యాక్చువల్ రెంట్ వాల్యూ అనేది అవుతుంది. ఇది మంత్లీ మనకి లెవెన్ థౌసండ్ ఉన్నారు. సంవత్సరానికి మనం చేయాలి క్యాలిక్యులేషన్ లో చేద్దాం, చూపిద్దాము. నెక్స్ట్ డీటెయిల్స్ చదువుదాం. The municipal value rupees ninety thousand per annum అనేసి అక్కడ కనిపిస్తుంది. మున్సిపల్ వాల్యూని మనం మున్సిపల్ రెంట్ వాల్యూ అనేసి అంటాం. అంటే ఎంఆర్వి అనేది అక్కడ ఇచ్చారు. సంవత్సరానికి ఎంత అంటే నైన్టీ థౌసండ్ అనేసి కనిపిస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. Rent of similar building is rupees nine thousand per month. Similar building సంబంధించి మంత్లీ రెంట్ ఎంత అంటే నైన్ థౌసండ్ అనేసి చెప్తున్నారు. ఈ సిమిలర్ బిల్డింగ్ ని మనం ఫేర్ రెంట్ వాల్యూగా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం మనం. Interest on loan for for constructing the house rupees twenty four thousand. Interest on loan అనేది హౌస్ కన్స్ట్రక్షన్ కోసం తీసుకున్న దానికి సంబంధించి చూస్తే ట్వంటీ ఫోర్ థౌసండ్ అనేది ఉంది అనేసి కనిపిస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఆన్ లోన్ అనేది కూడా మనం లెక్కలో తీసుకోవాల్సి ఉంటుంది. Municipal taxes ten percent. Municipal taxes కూడా ఇక్కడ ఇచ్చారు మనకి టెన్ పర్సెంట్ అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇచ్చిన డీటెయిల్స్ లో మనం ఏం చేయాలి అంటే కనుక ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ అనేది క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఫార్మాట్ అనేది మనం చూస్తే కనుక పర్టికులర్స్ అమౌంట్ అమౌంట్ అనేసి ఈ విధంగా తీసుకున్నాం. పైన మనం హెడ్డింగ్ అనేది తీసుకుంటే computation of Mister Rangarajan income from house property అనేసి మనం అక్కడ రాసుకున్నాం. కాబట్టి ఈ విధంగా రాసుకోవాల్సి ఉంటుంది. ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీలో ఫస్ట్ మనం ఏం తీసుకుంటామంటే గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేది తీసుకోవాలి. కాబట్టి ఆ వాల్యూ అనేది రాద్దాం. గ్రాస్ యాన్యువల్ వాల్యూ. ఈ గ్రాస్ యాన్యువల్ వాల్యూని మనం షార్ట్ కట్ లో జిఏవి అనేసి అంటాం. ఈ గ్రాస్ యాన్యువల్ వాల్యూ మనకి ఎలా వస్తుందంటే ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ తీసుకుని క్యాల్కులేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఎంఆర్వి మున్సిపల్ రెంటల్ వాల్యూ కనిపించింది, ఫేర్ రెంటల్ వాల్యూ కనిపించింది, తర్వాత యాక్చువల్ రెంటల్ వాల్యూ కూడా కనిపించింది. అంటే ఎస్ఆర్వి అనేది లేదు. లేనప్పుడు మనం ప్రాసెస్ అనేది ఏ విధంగా చేస్తాం, ఈ గ్రాస్ యాన్యువల్ వాల్యూ ఏ విధంగా క్యాల్కులేట్ చేస్తాం అనేది క్యాల్కులేషన్ ఇక్కడ చూపిద్దాం. మనం వర్కింగ్ నోట్ అనేది వేసి ఇక్కడ మనం calculation of gross annual value అనేసి రాసుకోవడం జరిగింది. ఇక్కడ స్టెప్ వన్ తీసుకున్నాం. ఎంఆర్వి ఎఫ్ఆర్వి రెండు వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఆ రెండు తీసుకుని హైయెస్ట్ వాల్యూ తీసుకుంటాం.
కాబట్టి ఎంఆర్వి మనకి ఎంత ఉంది అంటే మున్సిపల్ రెంటల్ వాల్యూ మనకి నైన్టీ థౌసండ్ అనేసి చెప్తున్నారు సంవత్సరానికి. కాబట్టి ఎంఆర్వి నైన్టీ థౌసండ్ తీసుకుందాం. ఎంఆర్వి ఇక్కడ నైన్టీ థౌసండ్ తీసుకున్నాం. నెక్స్ట్ ఎఫ్ఆర్వి తీసుకోవాలి. ఎఫ్ఆర్వి మనకి ఏమంటున్నారంటే నైన్ థౌసండ్ పర్ మంత్ అంటున్నారు. పర్ మంత్ ఉన్నది పర్ ఇయర్ కి చేయాల్సి ఉంటుంది. కాబట్టి నైన్ థౌసండ్ ఇంటూ ట్వెల్వ్ అనేది చేయాల్సి ఉంటుంది. నైన్ థౌసండ్ ఇంటూ ట్వెల్వ్ మనం చేస్తే ఎంత వస్తుందంటే వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ వస్తుంది. ఎఫ్ఆర్వి మనకి నైన్ థౌసండ్ ఉంది, సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి నైన్ థౌసండ్ ఇంటూ ట్వెల్వ్ చేస్తాం, వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ వచ్చింది సంవత్సరానికి. కాబట్టి రెండింటిలో హైయెస్ట్ వాల్యూ మనం చూస్తే వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ అనేది కనిపిస్తుంది. ఈ వాల్యూని మనం ఏమంటాం అంటే ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అనేసి చెప్పాలి. ఎందుకు అంటే మనకి నాలుగు వాల్యూస్ ఉన్నప్పుడు ఫస్ట్ మనం హయ్యర్ రెంటల్ వాల్యూ, తర్వాత స్టెప్ లో మనం ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ, third step లో గ్రాస్ యాన్యువల్ వాల్యూ కనుక్కుంటాం. ఇక్కడ ఇచ్చిన మనకి మూడు వాల్యూసే కాబట్టి ఇలా ఇచ్చినప్పుడు హైయెస్ట్ వాల్యూ తీసుకుని ఆ వచ్చిన వాల్యూని మనం ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అనేది స్టెప్ వన్ లో చేస్తాం. ఇక్కడ మనకి expected rental value one lakh eight thousand వచ్చింది, హైయెస్ట్ వాల్యూ అనేసి చెప్పాం. నెక్స్ట్ మనం ఆ వచ్చిన వాల్యూని తీసుకుని స్టెప్ టూ లో ఉన్న వాల్యూ మనకి ఏంటి అంటే యాక్చువల్ రెంటల్ వాల్యూ ఉంది, దాంతో కంపారిజన్ అనేది చేసి హైయెస్ట్ వాల్యూ అనేది తీసుకోవాలి. ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ మనకి వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ వచ్చింది, అంటే రెండిట్లో హైయెస్ట్ వాల్యూని ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అంటాం. అది మనం స్టెప్ టూ లో తీసుకొచ్చి నెక్స్ట్ మనకి మిగిలింది ఏంటంటే యాక్చువల్ రెంటల్ వాల్యూ. ఈ యాక్చువల్ రెంటల్ వాల్యూ మనకి ఎలా ఇచ్చారంటే మంత్లీ రెంట్ రిసీవ్డ్ అనేసి లెవెన్ థౌసండ్ ఇచ్చారు. ఇది పర్ మంత్ అంటున్నారు. పర్ మంత్ దీన్ని మనం యాక్చువల్ రెంటల్ వాల్యూ అంటాం. మంత్ కి లెవెన్ థౌసండ్ అయితే సంవత్సరానికి ఎంత అనేది క్యాల్కులేట్ చేయాలి. కాబట్టి లెవెన్ థౌసండ్ ఇంటూ ట్వెల్వ్ వేస్తే మనకి ఎంత వస్తుందంటే one lakh thirty two thousand వస్తుంది. దీన్ని ఈ one lakh thirty two thousand మనం ఏమంటాం అంటే యాక్చువల్ రెంటల్ వాల్యూ అనేసి పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ రెండింటిని కూడా కంపారిజన్ అనేది చేయాల్సి ఉంటుంది. కంపారిజన్ చేసి హైయెస్ట్ వాల్యూ అనేది తీసుకుంటాం. ఈ హైయెస్ట్ వాల్యూని మనం ఏమంటాం అంటే గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేసి పిలవడం జరుగుతుంది. ఈ రెండిట్లో highest value one lakh thirty two thousand కాబట్టి ఇది మనం గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేసి పిలవడం జరుగుతుంది. కాబట్టి ఈ క్యాలిక్యులేషన్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి మనం లెక్కలో ఆ వాల్యూ అనేది తీసుకోవాలి, తీసుకుందాం. ప్రాబ్లంలో మనం ఏంటి అంటే గ్రాస్ యాన్యువల్ వాల్యూ అనేది క్యాలిక్యులేషన్ చేసాం కాబట్టి తీసుకుందాం. గ్రాస్ యాన్యువల్ వాల్యూ వేసిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేస్తామంటే మున్సిపల్ ట్యాక్సెస్ అనేది మైనస్ చేసుకోవాలి. మనకు లెక్కలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మనం మున్సిపల్ ట్యాక్సెస్ అనేవి రాద్దాం. మున్సిపల్ ట్యాక్సెస్ అని రాసాం. అది మనకి ఇక్కడ చూస్తే పర్సంటేజ్ ఇచ్చారు, అంటే అమౌంట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే మున్సిపల్ ట్యాక్స్ అనేది క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. మున్సిపల్ ట్యాక్స్ దేని మీద క్యాలిక్యులేట్ చేస్తామంటే మున్సిపల్ రెంటల్ వాల్యూ ఎంఆర్వి మీద క్యాలిక్యులేట్ చేయాలి. మనకి ఎంఆర్వి వాల్యూ ఇక్కడ తీసుకున్నాం మనం అంటే నైన్టీ థౌసండ్ ఉంది. నైన్టీ థౌసండ్ మీద టెన్ పర్సెంట్ మనం మున్సిపల్ ట్యాక్స్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. చేద్దాం. ఈ విధంగా వేసుకోవాలి. Ninety thousand into ten by hundred అనేది వేసుకోవాలి. ఇచ్చిన పర్సెంటేజ్ టెన్ పర్సెంట్ కాబట్టి టెన్ బై హండ్రెడ్ అనేది వేసుకున్నాం. వేసుకుంటే మనకి ఎంత వస్తుందంటే నైన్ థౌసండ్ వస్తుంది. కాబట్టి మనం గ్రాస్ యాన్యువల్ వాల్యూ నుంచి మున్సిపల్ ట్యాక్స్ అనేది మైనస్ చేయాలి. అంటే one lakh thirty two thousand నుంచి నైన్ థౌసండ్ అనేది మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుందంటే one lakh twenty three thousand వస్తుంది. ఈ వాల్యూ మనం అవుటర్ కాలంలో చూపిస్తాం. దీన్ని మనం ఏమంటామంటే నెట్ యాన్యువల్ వాల్యూ అంటాం. దాన్ని షార్ట్ కట్ లో ఎన్ఏవి అనేసి పిలవడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి గ్రాస్ యాన్యువల్ వాల్యూ నుంచి మున్సిపల్ ట్యాక్స్ అనేది మైనస్ చేస్తే మనకి నెట్ యాన్యువల్ వాల్యూ అనేది వస్తుంది. కాబట్టి ఆ వాల్యూ వేసాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే డిడక్షన్స్ అనేవి రాసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి డిడక్షన్స్ Under section twenty four. ఇక్కడ మనం deduction under section twenty four అని రాసుకున్నాం. ఏమేమి డిడక్షన్స్ వస్తాయి అంటే ఫస్ట్ the standard deduction, రెండోది ఇంట్రెస్ట్ ఆన్ లోన్, రెండు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ స్టాండర్డ్ డిడక్షన్ అనేది రాద్దాం. స్టాండర్డ్ డిడక్షన్ స్టాండర్డ్ డిడక్షన్ అనేది మనకి ఏ విధంగా వస్తుందంటే మనకు వచ్చిన ఎన్ఏవి నెట్ యాన్యువల్ వాల్యూ మీద థర్టీ పర్సెంట్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. ఆల్రెడీ చెప్పాం మనం, ప్రతి ప్రాబ్లం లో కూడా ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి నెట్ యాన్యువల్ వాల్యూ మీద చేద్దాం. నెట్ యాన్యువల్ వాల్యూ మీద మనం థర్టీ పర్సెంట్ స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఇచ్చాం. ఇచ్చినప్పుడు మనకి అంటే one lakh twenty three thousand కి థర్టీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే క్యాలిక్యులేట్ చేస్తే మనకి thirty six thousand nine hundred వస్తుంది. నెక్స్ట్ మనకి డిడక్షన్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఆన్ లోన్, కాబట్టి అది రాద్దాం. ఇంట్రెస్ట్ ఆన్ లోన్. ఈ ఇంట్రెస్ట్ ఆన్ లోన్ అనేది మనకి ట్వంటీ ఫోర్ థౌసండ్ అనేది కనిపిస్తుంది. కన్స్ట్రక్టింగ్ టైంలో లోన్ అనేది తీసుకుంటే దానికి సంబంధించి ఇంట్రెస్ట్ అనేది కడితే గనక ఆ వాల్యూని మనం ఇంట్రెస్ట్ ఆన్ లోన్ గా తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఇంట్రెస్ట్ ఆన్ లోన్ ఎంత ఉంది అంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది. ఆ వాల్యూ రాద్దాం. ఇంట్రెస్ట్ ఆన్ లోన్ అనేది ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది కాబట్టి ట్వంటీ ఫోర్ థౌసండ్ అనేది వేసుకున్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రెండు వాల్యూస్ అనేవి ప్లస్ చేసి అవుటర్ కాలమ్ కి తీసుకువెళ్ళాలి. ఈ రెండు వాల్యూస్ ని యాడ్ చేస్తే మనకి సిక్స్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది. ఈ రెండింటి యొక్క వాల్యూ అనేది మనకి సిక్స్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్ వచ్చింది. దాన్ని మనం అవుటర్ లో చూపించాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నెట్ యాన్యువల్ వాల్యూ నుంచి ఈ డిడక్షన్ అనేది మైనస్ చేసుకోవాలి. మైనస్ చేస్తే వచ్చిన దాన్ని ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ అనేసి పిలుస్తాం. కాబట్టి one lakh twenty three thousand నుంచి sixty thousand nine hundred minus చేస్తే మనకి ఎంత వస్తుందంటే sixty two thousand one hundred వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీగా చూపించాల్సి ఉంటుంది. Income from house property income from house property అనేసి మనం ఈ విధంగా చూపించాం. ఈ విధంగా క్యాల్కులేట్ చేయాలి. మనకి ఈ విధంగా లెక్కించినప్పుడు ఇది ప్రాసెస్ అనేసి చెప్తున్నాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.